mangalagiri పరిసర ప్రాంతాల్లో టీడీపీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri ఐదు, ఆరు, ఏడు వార్డులలో టీడీపీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అన్నం నాగేశ్వరరావు, జొన్నాదుల వెంకట రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. mangalagiri ద్వారకానగర్లో టీడీపీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు భోగి కోటేశ్వరరావు, పిల్లెళ్ల నాగరాజు, బాపనపల్లి వాసు తదితరులు పాల్గొన్నారు. కాజలో టీడీపీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గాదే పిచ్చిరెడ్డి, పల్లెబోతుల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. పెనుమాకలో టీడీపీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొల్లి శేషు, పఠాన్ జానీ ఖాన్, బాబీ తదితరులు పాల్గొన్నారు. గుండిమెడలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొమ్మారెడ్డి కిరణ్, సుబ్బారావు, రమేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు కేవలం పేదల కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించిన ముఖ్య ఉద్దేశం S C, S T, my B C, minority వర్గాల కోసం మా ఆ రోజున అన్న వాళ్ళ బాధల్ని చూడలేక స్థాపించిన ఈ పేదల కోసం స్థాపించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ బా ఆ రోజున అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన నిర్ణయాలే ఈ రోజున స్త్రీలని చట్టసభలకు పంపించడం కానివ్వండి. ఆ రోజున తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు నందమూరి తారక రామారావు గారి ముఖ్య ఉద్దేశం ప్రతి పేదవాడికి కూడా కూడు గూడు గుడ్డ ఉండాలి అనే నినాదమే నినా నినాదంతో ఆ రోజున ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారి ఆదర్శాలని తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుంచి కూడా ఏ విధంగా ఈ ముందుని ప్రతిష్టాత్మకంగా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అంటే ఒక అవినీతితో పుట్టిన పార్టీ కాదు. ఈ రోజున అవినీతి సొమ్మును వెనకేసుకోవడానికి వచ్చిన పా గత ఇరవై పార్టీలకు మళ్ళీ అవినీతి సొమ్మును వెనకేసుకోవడానికి పుట్టిన పార్టీ కాదు ఇది, పేదల కోసం పుట్టిన పార్టీ. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఆశయాలతో తీసుకొచ్చారో ఈ రోజున చూసినట్లయితే రాష్ట్రంలో కోటి సభ్యత్వాలు ఈ రోజున తెలుగుదేశం కార్యకర్తలు కోటి మంది సభ్యత్వాలు తీసుకున్నారంటే ఈ పార్టీ ఎంత పునాది స్థాపించినప్పటి నుంచి కూడా ఎంత ప్రతిష్టాత్మకంగా ఉందో ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ రోజున ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో అన్న నందమూరి తారక రామారావు ఏ విధంగా అండదండలుగా ఉన్నారో మనందరికీ తెలుసు. అంతకు మించిన రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజున నారా లోకేష్ గారు ఈ పార్టీని పగ్గాలు చేపట్టి నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. నారా లోకేష్ గారు మన తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు, ఇవన్నీ ఇది శాశ్వతం కాదు. ఏది ఏదన్నా అతి అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా పేదవాడికి సహాయం చేయడం, పేదవాడిని ఆదుకోవడమే ముఖ్య ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ముందుకు కొనసాగుతుంది.
ఈ రోజున అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టినటువంటి మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహానాయకుడిని తలుచుకుంటూ ఈరోజు ఆ పార్టీ పసుపు జెండా పెట్టి దే దేశ దేశాల వ్యాపించినటువంటి మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ నాయకుడు ఆ రోజున మనం బయటికి గనక రాకపోతే మనందరిని కూడా ఇప్పటివరకు కూడా మద్రాసీలు అనేవాళ్ళు. తెలుగువాడు అనేది గుర్తింపు రావడానికి ప్రపంచ దేశాల్లో కూడా గుర్తింపు తెచ్చినటువంటి మహానాయకుడు నందమూరి తారక రామారావు. అదే బాటలో నడుస్తూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వెళుతున్నారు. అదేవిధంగా మన రాజధాని అమరావతిలో స్థాపించి పోయినసారి చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని వెనగొట్టి శాంతం పాడు పెట్టినా కూడా ఈ రోజున మళ్ళీ దానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి ఇవి కూడా తీసుకొచ్చి రేపు మళ్ళీ శంకుస్థాపన చేయబోతున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి నాడైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఆయన ప్రతి సోమవారం కూడా చూసి చూసి ఇప్పటికీ డెబ్బై ఎనిమిది పర్సెంట్ పూర్తయింది. మిగతాది కూడా పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్కి జీవన నాడైనటువంటి పోలవరం ప్రాజెక్టును కూడా మనందరికీ రెండు వేల ఇరవై ఏడు నాటికి అందించబోతున్నారు. అటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మహానాయకుడు మనకు ముఖ్యమంత్రిగా రావటం మనకు అదృష్టం. అదేవిధంగా నారా లోకేష్ గారు ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా మన గ్రామాలన్నిటికీ కూడాను మంచినీటికి కానివ్వండి, ఈ సాగునీటి పథకాలకు కానివ్వండి మంచి ప్రోత్సాహాన్ని ముందుకు వస్తున్నారు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పెట్టి దాని ద్వారా కరెంటు, గ్యాస్ కూడా పెట్టాలనేది ప్రపోజల్ పెట్టి ప్రతి గ్రామ గ్రామాన చేయాలనేటువంటిది ఆయన ముందుకొచ్చి ప్రపోజల్ చేస్తున్నారు. అటువంటి ఇన్ని సంక్షేమ ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు పెట్టినటువంటి మన నాయకుడు నారా లోకేష్ గారు ఆయన ప్రతిరోజు నిత్యం తన నియోజకవర్గం గురించి ఏదో ఒకటి ఎక్కడో చాట చేస్తూ ఏదో ఒకటి ముందుకు వెళుతూ ఉన్నారు. అటు
చిర్రావూరులో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాసరగడ్డ శ్రీనివాసరావు, యేసుప్రసాద్, అనిల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ నలభై మూడు వసంతాల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు చిర్రావూరు గ్రామంలో చిర్రావూరు గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాసరగడ్డ శ్రీనివాసరావు నాయకత్వంలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలు సైనికులై ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నంటి విజయాన్ని కారకులైన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈనాటి ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా ఉత్సాహభరితంగా తెలుగుదేశం శ్రేణులు గ్రామ ప్రజలంతా కూడా విరిగా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా జోహార్ అమ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ నాయకత్వం చంద్రబాబు గారు వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
నలభై మూడవ నలభై మూడు ఆవిర్భావ దినోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమ శుభాకాంక్షలు.
తాడేపల్లి టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అమరా సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. తాడేపల్లి టీడీపీ కార్యాలయంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. mangalagiri ఆంజనేయ కాలనీలో టీడీపీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, వెంగర పదలక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. mangalagiri పాత బస్టాండ్ సెంటర్లోని టీడీపీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహం వద్ద నియోజకవర్గ టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి ఇబ్రహీం ఆధ్వర్యంలో శనివారం టీడీపీ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు జరిగాయి. స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పార్టీ జెండాను ఇబ్రహీం ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడారు. తొమ్మిది నెలల్లో పార్టీని స్థాపించి అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఎన్టీఆర్కే దక్కిందన్నారు. రాష్ట్రంలో సుడిగాలి పర్యటన నిర్వహించి నాడు రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలకు రెండు వందల ఇరవై రెండు స్థానాలు సాధించిన పార్టీ టీడీపీ అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే స్ఫూర్తితో నాడు ఎన్టీఆర్ పార్టీని స్థాపించారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ నాయకులు గల్ఫ్ సుభానీ, షేక్ సమీరా, అహ్మద్, ఇస్మాయిల్, జావీద్, టీడీపీ నాయకులు జమ్ముల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆవిర్భావ అన్న ఎన్టీ రామారావు మరి పంతొమ్మిది వందల ఎనభై రెండు మే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున బేగంపేట విమానాశ్రయంలో విమానం దిగిన తర్వాత మరి ఆనాటి నుంచి నేటి వరకు కూడా రమారమి ఎనభై రెండు నుంచి ఈనాటి వరకు నలభై మూడో వసంతాల్లో వచ్చినటువంటి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ మరి అన్న ఎన్టీఆర్ పేదల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న ఎన్టీఆర్ నిర్విరామంగా చరిత్రాత్మక ప్రపంచ దేశంలో లేని విధంగా తొమ్మిది నెలల్లో పార్టీ ఆవిర్భావం చేసి అధికారం తెచ్చినటువంటి ఘనత అన్న ఎన్టీఆర్దే. తొమ్మిది నెలల్లో చరిత్రాత్మకమైన విషయం. రాష్ట్రం మొత్తం కూడా రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు సుడిగాలి పర్యటన చేసి రెండు వందల రెండు స్థానాలు రెండు వందల ఇరవై రెండు స్థానాలు గెలిచినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు దక్కింది. అదేవిధంగా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న స్ఫూర్తితో అన్న ఎన్టీ రామారావు పెట్టినటువంటి పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం నిత్యం కూడా మరి తెలుగు జాతి, తెలుగువారి ఆత్మగౌరవం నిర్విరామం కృషి చేసినటువంటి అన్న ఎన్టీఆర్ ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి IT రంగంలో ప్రపంచ దేశ ఖ్యాతి తెచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటిసారిగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎంఎస్ కోటేశ్వరరావుకి మాదాల సాంబశివ కోటేశ్వరరావు నామకరణం చేసి సీట్ ఇచ్చిన ఘనత కూడా అన్న ఎన్టీఆర్.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు అవుతుంది. అన్న ఎన్టీ రామారావు గారు ప్రజల కోసం, పేద ప్రజల కోసం రెండు రూపాయల కిలో బియ్యం ఈరోజు కూడా పేద ప్రజల గుండెల్లో అన్న ఎన్టీఆర్ దేవుడికి ఒక రూపంలో నిలిచి ఉన్నారు. ప్రతి ఇంట్లో అతని ఫోటో ఉంచు ఉంచుకొని పూజించేవాళ్ళు. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోయినా కానీ మన పార్టీకి మన చేసుకుంటూ వచ్చారు. ఆ సందర్భంగా నలభై మూడు సంవత్సరాలు పూర్తి, నలభై రెండు సంవత్సరాలు అయిపోయి నలభై మూడో సంవత్సరాలు వచ్చింది ఇది. అలాగే మనం ఇంకా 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 డెవలప్ అయ్యి తెలుగుదేశం పార్టీని డెవలప్ చేసి మన అలాగే ఈ నియోజకవర్గంలో నారా లోకేష్ గారి పూర్తి మెజార్టీ గెలిపించి మన మినిస్టర్ కూడా వచ్చింది. మన శుభాకాంక్షలు.